ఒక దేశం నుంచి మరో దేశంలోకి వచ్చి నువ్వు హిందువా, ముస్లిమా, క్రైస్తవుడువా అని చెప్పి ఆ వ్యక్తిని అడిగి మరీ చంపేస్తే అలాంటి వ్యక్తిని ఏమంటాం? ఖచ్చితంగా టెర్రరిస్టులు అంటాం, లేదా మతోన్మాదం అంటారు. మరి ఇలాంటి ఒక పరిస్థితి మన ఇండియాలో, మన భారతదేశంలో ఇటీవల కాలంలో జరిగింది. అది తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా గారిడేపల్లి మండలం వెలిదండ్ల గ్రామం అనేటువంటి ప్రాంతంలో ఒక సువార్త మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి వెళ్ళి అత్యంత దారుణంగా అక్కడ పాట పాడుతున్నటువంటి వ్యక్తి పైనను, ఒక పాస్టర్ గారి అబ్బాయి పైనను, ఒక విశ్వాసి పైనను కత్తితో దాడి చేసి నరికి చంపేటువంటి ప్రయత్నం చేశాడు. మరి ఇలాంటి పరిస్థితిని మనం, ఇది టెర్రరిస్ట్ కంటే, ఉగ్రవాదం కంటే దారుణం కాదా? పక్కన వ్యక్తి, పక్కన దేశంలో ఉన్న ఒక వ్యక్తి అలా చేస్తే అది తప్పు. మన దేశంలో ఉన్న వ్యక్తి మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఇలా కొట్టడం, దాడి చేయడం, చంపడం ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే దీన్ని ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరున్నారు? ఒకసారి మీరు పరిశీలన చేయాలని ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఇలాంటి ఒక పరిస్థితిని మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రతి భారతీయుడిగా, సగటు ఒక భారతీయుడిగా ప్రతి వ్యక్తిగా స్పందించాలి, ప్రతి వ్యక్తిగా దీన్ని ఖండించాలి. మరి భారత రాజ్యాంగం మానవులకు అందరికీ ఇచ్చినటువంటి సమానత్వము, స్వేచ్ఛ, ఈ హక్కుల్ని తీసివేసేటువంటి ప్రయత్నం చేస్తూ, రాజ్యాంగాన్ని మార్చివేసేటువంటి ప్రయత్నం చేస్తూ, మానవ హక్కులకి ఉల్లంఘించేటువంటి పరిస్థితిని కల్పిస్తున్నటువంటి ఈ యొక్క విధానాల్ని మనం ఖచ్చితంగా ప్రతి భారతీయుడిగా, ఏ కులము, మతము, జాతి ఉండా ఎలాంటి తారతమ్యము లేకుండా ప్రతి వ్యక్తి కూడా రాజ్యాంగం పట్ల, రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి స్వేచ్ఛ పట్ల, హక్కు పట్ల ప్రతి వ్యక్తి కూడా నిలబడాలని ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒకవేళ నీ ఒక హిందువైనా, క్రిస్టియన్ అయినా, జైనువైనా, బౌద్ధువైనా, ఎవరైనా ఒక వ్యక్తిని మరో వ్యక్తిగా, సాటి మనిషిని మనిషిని మనిషిగా చూడలేని మతం, కులం ఎందుకండి? కాబట్టి నా సాటి సహోదరుని, నా సాటి వ్యక్తిని, మానవుణ్ణి, మనిషిని అత్యంత దారుణాతి దారుణంగా కొట్టడం ఏంటి, చంపడం ఏంటి? ఇలాంటి ఒక పరిస్థితిని మనం ఎవరం కూడా చూస్తూ ప్రోత్సహించడానికి లేదు. ఎందుకు అంటే ఈ భూమి మీద ప్రతి వ్యక్తికి బ్రతికే హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది, తన విశ్వాసాన్ని అవలంబించే హక్కు ఉంది, తన విశ్వాసాన్ని ప్రకటించేటువంటి హక్కు ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, లేదా వ్యవస్థలు కావచ్చు, అవేవి కూడా మనకు అక్కర అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటి అంటే సమానత్వము, స్వేచ్ఛ, మనకున్నటువంటి హక్కుల్ని మనం సరిగా వినియోగించుకునేటువంటి వెసులుబాటు మనకు కలగడం. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా సంధించి, స్పందించి ఎలాంటి ఒక మతోన్మాదాన్ని ఈ భారతదేశం నుంచి తరిమి కొట్టాలని ప్రేమతో పిలుపునిస్తూ ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you for watching. May God bless you.